విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం ఆనందపురం కింగ్స్ ఫంక్షన్ హాల్లో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పార్టీ అభిమానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు మాట్లాడుతూ దేశమంతటా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ప్రపంచంలో అతిపెద్దదైన పార్టీ భారతీయ జనతా పార్టీగా గుర్తింపు పొందిందన్నారు. ప్రతి రైతు కోసం, ప్రతి పేదవారి కోసం కష్టపడే పార్టీ భారతీయ జనతా పార్టీ అన్నారు. మోడీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుందన్నారు. ఈ కార్యక్రమం అనంతరం యువతకు పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చి చేయించడం కూడా జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఏ కుటుంబానికి వెళ్ళానో తెలుసా? మా భారతీయ జనతా పార్టీ అక్కడ స్థానిక కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబానికి వెళ్ళాను. ఎందుకంటే వారు వ్యక్తిగతంగా నాకు తెలియదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుసు, కానీ ప్రతి గ్రామంలో ఉన్న కార్యకర్తతో నాకు పరిచయం లేదు. కానీ మా కన్వీనర్ గారికి పరిచయం ఉంది, రామనాయుడు గారికి ఉంది, ఇతర నాయకులకు ఉంది. వారి కుటుంబానికి వెళ్ళి విషయాలు తెలుసుకున్నాను. నేను ఎందుకు సభ్యత్వ నమోదు ఎందుకు అవసరమో మీకు చెప్తున్నా. మీరందరూ సభ్యులు అవుతున్నారంటే మీరందరూ కూడా ఈ కుటుంబంలో సభ్యులు అవుతున్నారు. కాబట్టి మిమ్మల్ని పలకరించే వారు ఉంటారు, మీతో కలిసి వచ్చేవారు ఉంటారు. సాధారణంగా మనం ఏం చేస్తాం, మన ఫలానా గ్రామం, ఆ గ్రామం నుంచి మనం ఆనందపురం మండలం గ్రామానికి వెళ్ళి బోర్వెల్ చేయించాం. అభివృద్ధి చెందిన దేశంగా వచ్చే ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో తీర్చిదిద్దాలంటే అది ప్రజా భాగస్వామ్యం ద్వారానే సాధ్యమవుతుంది. సో కాబట్టి ఒకటి, మనం సభ్యులం అవుతున్నామంటే ప్రధాని నరేంద్ర మోదీ గారి అడుగుజాడల్లో నడుస్తూ దేశ నిర్మాణానికి మన వంతు సహకారాన్ని మనమేం డబ్బు అవసరంలా, సాధారణ సభ్యులు పెద్దగా సమయం కూడా ఇవ్వక్కర్లా, కానీ ఒక సంకల్పానికి, ఒక విజన్కి మనం కూడా భాగస్వామ్యులు కావాలి. అందుకే కొద్ది నెలల క్రితం దేశవ్యాప్తంగా మీ గ్రామాలన్నిటి కూడా వీడియో వ్యాన్లు వచ్చాయి.
వికసిత భారత్ యాత్ర పేరుతో, సంకల్ప యాత్ర పేరుతో మీ గ్రామాలన్నింటికీ వచ్చాయి. ప్రతి గ్రామంలోనూ సమావేశాలు పెట్టడం జరిగింది, మిమ్మల్ని భాగస్వాములు చేయటం. ఎందుకంటే ఒక ప్రధానమంత్రి గారు, ఒక ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే దేశం అభివృద్ధి కాదు, రాష్ట్రం అభివృద్ధి కాదు. ప్రతి ఒక్కరం కూడా ఆ సంకల్పం మనం ఆ సంకల్పాన్ని దాన్ని అవలంబించాలి. నేను అనేక మందికి సహచరులు చెప్పినట్టుగా పార్లమెంటు సభ్యుడిగా మొన్న వరకు ఉన్నాను. వేరే రాష్ట్రం నుంచి ఎంచుకున్నప్పటికీ ఇక్కడ అభివృద్ధి పొందక నా వంతు కొంత సహకారం చేశాను. భీమిలిలోని అన్ని మండలాల్లో భీమిలి, ఆనందపురం, పద్మనాభం, భీమిలి రూరల్ ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో గమనించండి, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో నా ఎంపీ ల్యాడ్స్ నిధుల ద్వారా సోలార్ లైట్స్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి గ్రామంలో. ఇక్కడ కొన్ని గ్రామాల్లో స్వయంగా నేను పర్యటించి ఇక్కడ అవసరం ఉందని చెప్పే చోట్ల నాలుగైదు గ్రామాల్లో బోర్వెల్స్ కూడా వేయించడం జరిగింది. ఎందుకు అలాగే ఈ గ్రామానికి నేను వెళ్ళినప్పుడల్లా.